హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రేక్షకులు దేవుళ్ళు అందరూ హృదయపూర్వక నమస్కారాలు. ధ్యానంలో కూర్చున్నాం. అఖండ వన్లో బాలయ్యబాబు ఒక డైలాగ్ చెబుతాడు, మీరు అలా చేసినా నేను ఇలా చేసినా బోత్ ఆర్ సేమ్ అని. అలా భౌతిక ప్రపంచంలో ఆత్మ పయనంలో కానీ, భౌతిక ప్రపంచంలో జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ మనం ఏమో అనుకుంటాము, కానీ ఇదేమో జరుగుతుంది. బోత్ ఆర్ సేమ్. నువ్వు అనుకున్నా జరిగినా అది జరగకపోయినా బోత్ ఆర్ సేమే. ఒక బిజినెస్ ఒక లాభం వచ్చింది ఒకళ్ళకి, ఒక లాస్ వచ్చింది, బోత్ ఆర్ సేమ్. లాభం వచ్చింది ఎవరికి? మనోడికే. నష్టపోయింది ఎవరు? నాకు. అంతా ఒకటే, బోత్ ఆర్ సేమ్. అలాగే సంసారంలో కావచ్చు, ప్రపంచంలో విషయం కావచ్చు, ఎనీ ప్రపంచంలో ఎనీ ఏం జరుగుతున్నా అన్నీ కూడా, ఏది జరిగినా, నువ్వు అనుకున్నా జరిగినా, నువ్వు అనుకున్నా జరగకపోయినా బోత్ ఆర్ సేమ్. అనుకున్నా జరిగినా జరగకపోయినా బోత్ ఆర్ సేమ్. నీ బిజినెస్లో లాభం వచ్చినా నష్టం వచ్చినా బోత్ ఆర్ సేమ్. ప్రతి విషయాన్ని నిన్ను పొగిడినా నిన్ను తిట్టినా బోత్ ఆర్ సేమ్. అదే బుద్ధుడు అన్న రాగద్వేషాలకు అతీతంగా ఉండటమా, బోత్ ఆర్ సేమ్. నేను తిట్టినా నిన్ను పొగిడినా రెంటికి అతీతంగా ఉండటమే అతీతమైన స్థితి అని బుద్ధుడు చెప్పారు. అలాగే బోత్ ఆర్ సేమ్. ఈ ప్రపంచంలో నువ్వు ఒక అని అనుకున్న టయానికి అన్నం దొరికినా అన్నం దొరకకపోయినా బోత్ ఆర్ సేమ్. ఆ సిచ్యువేషన్స్ని ఏది జరుగుతుందో ఆ సిచ్యువేషన్స్లో మనం నిమగ్నం అయితే అదే బోత్ ఆర్ సేమ్. నా మిత్రులారా, ప్రతి విషయాల్లో ప్రతి విషయాల్లో ప్రతి విషయాల్లో అట్లా ఏది జరిగినా మన మంచికే అనేది బోత్ ఆర్ సేమ్ అంటున్నాను నేను. ఈ దేహంలో ఉండా ఈ దేహంలో లేకపోయినా బోత్ ఆర్ సేమ్. ఆత్మకి ఈ దేహంలో ఉండా ఈ దేహం లేకపోయినా ఆత్మకే సేమే, దానికి సెపరేట్ ఏం లేదు. ఉంటే దేహంలో ఉంటుంది, లేదంటే ఆత్మలో ఉంటుంది, విశ్వంలో ఉంటుంది, దానికి సపరేట్గా ఏం లేదు. అందుకని దేహంలో ఉండా దేహం లేకపోయినా బోత్ ఆర్ సేమ్ ఆత్మకి. బోత్ ఆర్ సేమ్ అనేది ఆత్మస్థితి. ఆత్మస్థితిలో ఉన్నప్పుడు ఏ ప్రాబ్లమ్స్ ఉండదు, బోత్ ఆర్ సేమ్. ప్రతి దానిలో కూడా ఏది జరిగినా మన మంచికే అనే భావనే ప్రతి క్షణం ధ్యానంలో ఉండి గమనించుకున్న మిత్రులారా, ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి క్షణం, ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం, any same, both are same.
ఆకలి ఆకలి తీరింది, ఆకలి ఆకలి తీరింది, సేమే. ఫస్ట్ ఆకలి ఆకలి తీరింది, సేమ్, రెండు ఒకటే, బోత్ ఆర్ సేమ్. నీకు బాధ వచ్చింది, నీ కోపం వచ్చింది, బోత్ ఆర్ సేమ్. బాధ అంటే తిట్టలేకపోతే బాధపడతావు, తిడితే ఉంటావు, తిట్టలేనప్పుడు బాధపడతావు, రెండు బోత్ ఆర్ సేమ్. ప్రతిదీ కూడా జరుగుతుంది ఈ ప్రపంచంలో. అంత ఏ తప్పు ఒప్పు లేదు, అంత ఒకటే, అంత ఒకటే. ప్రపంచం అంతా ఒకటే, వసుదైవ కుటుంబం, బోత్ ఆర్ సేమ్.